రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. మనం చివరి వీడియో వచ్చేసి వాడు పెట్టుకునే విధానం అని చెప్పుకున్నాము. దాన్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, thank you all. అయితే ఈరోజు వచ్చేసి మనము వాడు తర్వాత ఈ ఫర్టిలైజర్స్ ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దాము. అదేవిధంగా వాటి ఉపయోగాలు ఏంటనేది తెలుసుకుందాము. అయితే చాలామంది రైతులు ఫర్టిలైజర్స్ వేస్తున్నప్పటికీ తగిన మోతాదులో కాకుండా అలానే మైక్రోన్యూట్రియంట్స్ని, ఫర్టిలైజర్స్ని, ఈ కల్చర్స్ని వీటన్నింటినీ కలిపి కొంతమంది వేస్తున్నారు. కొంత అనుభవం ఉన్న రైతులు మాత్రం ప్రాపర్గానే చేస్తున్నారు. అయితే ఈ ఫర్టిలైజర్స్ అనేవి మనం దాదాపుగా వాడికి 15 నుంచి ఒక 30 రోజుల వరకు వాడబెట్టుకున్న తర్వాత ఎప్పుడైతే వాటర్ ఇవ్వడం లేదా వర్షం రావడం జరుగుతుందో అప్పుడు ఒక వారం లోపల మీకు మోట్లు పలిగేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి టైంలో మనము ఈ మొక్కలకి ఎరువులని అందించనట్లయితే వచ్చిన పూత కానీ, ఒకవేళ పూత నిలబడ్డ పిందె కానీ ప్రాపర్గా మీకు కాయ షేప్ కానీ, సైజు కానీ, క్వాలిటీ కానీ బాగా రాదు. అదేవిధంగా ఎక్కువ పూత వచ్చినా కానీ అది రాలిపోవడం జరుగుతుంది. చెట్టు కూడా మీకు విగరస్గా కనిపించదు, ఎండుకొమ్మ రావడం, పల్లాకు రావడం, ఇట్లాంటి సమస్యలు అనేవి చాలా కనిపిస్తూ ఉంటాయి. సో కాబట్టి ఖచ్చితంగా మీరు వాడుకు పెట్టిన తర్వాత ఫర్టిలైజర్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ఫర్టిలైజర్స్ అనగానే చాలామంది రైతులు కాంప్లెక్స్ ఎరువులు అనే అనుకుంటారు. అయితే కాంప్లెక్స్ ఎరువులతో పాటు డైరెక్ట్ ఫర్టిలైజర్స్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాంప్లెక్స్ ఎరువులు ఇప్పుడు 14-35-14 మీరు వేసుకున్నప్పుడు 14% మాత్రమే నత్రజని ఉంటుంది. అట్లానే 35% ఫాస్ఫరస్, 14% పొటాషియం అనేది ఉండడం జరుగుతుంది. సో అలా కాకుండా మీరు డైరెక్ట్ ఫర్టిలైజర్స్ వేసుకున్నప్పుడు నైట్రోజన్ కోసం మీరు యూరియా వేసుకుంటారు, 46% ఉంటుంది. అదేవిధంగా ఫాస్ఫరస్ కోసం మీరు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుంటారు, దాంట్లో మీకు 16% ఉంటుంది. అట్లానే మీరు పొటాషియం కోసము ఎంఓపి లేదా ఎస్ఓపి వేసుకుంటారు. ఎస్ఓపి అయితేనేమో 50%, ఎంఓపి అయితే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అయితే 60% ఉండడం జరుగుతుంది. ఇట్లా డైరెక్ట్ ఫర్టిలైజర్స్ వేసుకున్నప్పుడు మొక్క అనేది చాలా స్పీడ్గా తీసుకోవడానికి, అదేవిధంగా పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు సేమ్ ఖర్చుతో ఎక్కువ ఫర్టిలైజర్ అనేది మొక్కకి అందడం జరుగుతుంది. సో నా సజెషన్ వచ్చేసి మీకు ఒకవేళ ఇవన్నీ కలుపుకోవడము, ఈ రేషియోస్ ఇవన్నీ ఎందుకు రిస్క్ అనుకుంటే మాత్రం మీరు కాంప్లెక్స్కి వెళ్ళండి. లేదంటే నేను చెప్పిన విధంగా యూరియా లేదా అమ్మోనియం, ఎస్ఎస్పి కంపల్సరీ, ఎస్ఓపి లేదా ఎంఓపిని ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంటుంది. సో అయితే చాలామంది రైతులు ఇంకొక మిస్టేక్ ఏం చేస్తున్నారంటే, డిఏపి వేసినప్పుడు మీరు పొటాష్ వేయడం మర్చిపోతున్నారు. డిఏపి వేసి దాంతోపాటు మైక్రో న్యూట్రియంట్స్ లేదా సిఎంఎస్ ఏదో ఒకటి వేసేసి వదిలేస్తున్నారు. మీకు పొటాషియం అనేది ఖచ్చితంగా అందాల్సిన న్యూట్రియంట్ అనమాట. ఎన్పికేలు అనేవి ప్రధానమైన పోషకాలు మొక్కలకి. అవి లేకపోతే మీరు మిగతావి ఎంత మేరకు వేసుకున్నా కానీ మీకు చెట్టు అనేది విగరస్గా ఉండదు, కాయ క్వాలిటీ బాగుండదు. అదేవిధంగా ఏదైనా చిన్న చిన్న రోగాలు వచ్చినా కానీ చెట్టు ఈజీగా చనిపోయేదానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ ఎన్పికేలు అంటే ముఖ్యంగా నత్రజని అనేది మనకి మొక్క ఆహారం తయారు చేసుకోవడానికి అవసరమైన కిరణజన్య సంయోగక్రియలో ముఖ్యమైన మూలకం. అట్లనే చెట్టు ఎప్పుడు అవసరం అంటే అప్పుడు నత్రజని అనేది మొక్కకు ఎనర్జీని అందిస్తుంది. అట్లానే మీకు ఈ ఆకులు అనేవి ఆకుపచ్చగా ఉండడానికి మీకు ఈ నత్రజని అనేది ఉపయోగపడుతుంది. ఫాస్ఫరస్, భాస్వరాన్ని చూసుకున్నట్టయితే మీరు మొక్కలో కొత్త కణాలు అదేవిధంగా కణ విభజన చేసుకోవడానికి ఈ భాస్వరం అనేది ముఖ్యమైన మూలకం. అట్లనే మీకు పూత అదేవిధంగా కొత్త కొమ్మలు రావడానికి, వచ్చిన కొమ్మలు బాగా డెవలప్ కావడానికి అనేది భాస్వరం ఉపయోగపడుతుంది. మరి పొటాషియం చూసుకున్నట్టయితే పొటాషు ఇమ్యూనిటీని ఇస్తుంది, మీకు చెట్టుకు కావాల్సినంత ఇమ్యూనిటీ ఇస్తుంది. అదేవిధంగా కిరణజన్య సంయోగక్రియలో మీకు ఆహారం తయారు చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఏదైనా నీటి ఎద్దడి వచ్చినప్పుడు నీటిని త్వరగా లాస్ కాకుండా చూసుకుంటుంది. చెట్టు తొందరగా విల్టుకు గురి కాకుండా చూసుకొని రక్షణ ఇస్తుంది అన్నమాట. సో ఈ మూడు పోషకాల ప్రాధాన్యత మీకు తెలిసినప్పుడు ఖచ్చితంగా వీటిని వేసుకోవడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే ఈ మూడు అనేవి స్థూల పోషకాలు, నత్రజని, భాస్వరం, పొటాషియం అనేవి. ఈ బత్తాయ ముఖ్యంగా సూక్ష్మ పోషకాలని కోరుకుంటుంది. కాబట్టి మీరు ఈ స్థూల పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలని కూడా ఖచ్చితంగా మొక్కలకి అందించాల్సి ఉంటుంది. అయితే ఈ సూక్ష్మ పోషకాలు అనేవి చాలా తక్కువ మోతాదులో మొక్కకు అవసరమైనప్పటికీ ఖచ్చితంగా కావాల్సిన పోషకాలు అన్నమాట. ఈ సూక్ష్మ పోషకాల ద్వారానే మీకు ఆకులు అనేవి గ్రీన్గా ఉండడం, చెట్టుకు ఏ విధమైన వ్యాధులు సోకకుండా ఉండడం, ఈ కాయ చెట్టు చూడడానికి మీకు క్వాలిటీ మంచిగా రావడం జరుగుతుంది.
అయితే చాలామంది రైతులు అడిగే మరొక ప్రశ్న ఏంటంటే, ఈ రసాయన ఎరువులతో పాటు జీవన ఎరువులను వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. రసాయన ఎరువులతో పాటు జీవన ఎరువులను వేసుకున్నట్టయితే జీవన ఎరువులు అనేవి బ్యాక్టీరియాలే కాబట్టి ఈ రసాయన ఎరువుల్లో ఉండే ఈ రసాయనాలకి బ్యాక్టీరియా అనేది చనిపోయేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రసాయన ఎరువులు, జీవన ఎరువులు, ఇంకా ఈ ఆర్గానిక్ ఎరువులు అనేవి ఈ మూడు రకాలు ఉంటాయి. మీరు ఈ జీవన ఎరువులని ఆర్గానిక్ ఎరువులని కలిపి వేసుకోవచ్చు, కానీ జీవన ఎరువులని రసాయన ఎరువులని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలిపి వేసుకోకూడదు. అదేవిధంగా ఈ జీవన ఎరువుల్ని మీరు తడి వాతావరణం అంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా లేని సమయంలో వేసుకుంటే అవి మంచి రిజల్ట్స్ చూపిస్తాయి మీకు. ఇంకేమైనా మీకు క్వశ్చన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్స్లో పెట్టండి. ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరి క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తాను. ఒకవేళ ఆన్సర్ ఇవ్వడం లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా ఇస్తాను. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you all.